నమస్కారం, welcome to iDream. నేను మీ విజిత. ఏ పని చేయాలన్నా మనకు ధర్మ ప్రకారంగా ఎన్నో సందేహాలు ఉంటాయి. అటువంటి సందేహాలను నివృత్తి చేయాలంటే మనకు రైట్ పర్సన్ అనేవారు ఒకరు ఉండాలి. ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు, ఆధ్యాత్మికవేత్త నిట్టల ఫణిభాస్కర శర్మ గురూజీ. ఇప్పుడు గురుగారితో మాట్లాడి మన సందేహాలన్నింటినీ నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం అండి.
గురుగారు, వైకుంఠ ద్వారం ముక్కోటి ఏకాదశి రోజు మాత్రమే తెరుస్తారని చెప్పి వింటూ ఉంటాము.
అవును.
ప్రత్యేకించి ఏ ఆలయంలోనైనా వైకుంఠ ద్వారం అనేది ఆ ఒక్కరోజే తెరుస్తారు.
తెరుస్తారు. అవును.
మరి తిరుపతికి సంబంధించిన వైకుంఠ ద్వారానికి ఏమైనా రహస్యాలు ఉన్నాయా?
వైకుంఠ ద్వార దర్శనం అది మీరు గమనిస్తే ధనుర్మాసంలోనే ఉంటుంది. ధనుర్మాసము అంటే మనకి మనం ఎక్కువగా చాంద్రమానాన్ని అనుసరిస్తూ ఉంటాం.
అవును.
కానీ ఉత్తరాదిలో సౌరమానం ఉంటుంది, బారుహస్పత్యమానం ఉంటుంది. అంటే సూర్యుడిని ఆధారితంగా చేసుకుని చెప్పేటువంటిది సౌరమానం.
ఓకే.
బారుహస్పత్యమానం అంటే గురుని ఆధారితంగా చేసుకుని చెప్పేటువంటిది. ఉదాహరణకి ఇప్పుడు గురుడు వృషభంలో ఉన్నారు, దాని ఆధారితంగా వాళ్ళు పంచాంగం ఉంటుంది. అలాగే మాసాల్లో వచ్చేసరికి మార్గశీర్షం కానీ లేకపోతే కార్తీకం, ఇవన్నీ చంద్రుని ప్రకారంగా.
ఓకే.
అది కాక మేషమాసము, కర్కాటక మాసము, ధనుర్మాసము అని చెప్పి చెప్తూ ఉంటారు. మరి ఈ మాసాలన్నీ రవి సంచారం ప్రకారంగానే చెప్తారు.
ఓకే. ఓకే.
అందులో ప్రధానంగా కార్తీక పురాణం లాంటివి తీసుకుంటే తులా సంక్రమణం, మకర సంక్రమణం, కర్కాటక సంక్రమణం, మేష సంక్రమణం, ఇవన్నీ కూడా చాలా ఉత్కృష్టమైనటువంటి మాసాలు.
ఓకే. ఓకే.
అవన్నీ కూడా చరరాశులు. చరరాశుల్లో రవి సంచారం చేస్తూ ఉండే మాసాలకి ముఖ్యమైనటువంటి మాసాలన్నీ అప్పుడే తగులుతాయి. కార్తీకము, మాఘము, వైశాఖము. అలాగే కర్కాటక సంక్రమణం చేసేటప్పుడు దక్షిణాయనం ప్రారంభమవుతుంది, మకర సంక్రమణం చేసేటప్పుడు ఉత్తరాయణం. ఈ ధనుర్మాసము అనేటువంటి మాసంలో వచ్చేటువంటి ఏకాదశికి ముక్కోటి ఏకాదశి అని పేరు.
ఓకే.
సాక్షాత్తు మహానుభావుడు స్థితికారకుడైనటువంటి శ్రీ మహావిష్ణువు యోగ నిద్ర నుండి మేల్కొంటారు. ఇక్కడే మనకి ఏంటంటే పై లోకాలకి వెళ్ళే కొద్దీ టైం అనేటువంటిది మారిపోతూ ఉంటుంది.
ఓకే.
ఉదాహరణకి ఇప్పుడు మనకి ఒక పగలు ఒక రాత్రి, ఇలా కాకుండా ఉత్తరాయణము దక్షిణాయనం కలిపి ఒక రోజు దేవతా కాలమానం ప్రకారం, అలాగే ఒక రోజు.
అవును. దేవతలకి. ఓ, అంటే మన 6 నెలలు వాళ్ళకి ఒక్క రోజా? ఓకే. ఓకే.
అలాగే ఇంకా పైకి వెళ్ళే కొద్దీ మనకి కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం, ఈ 4 యుగాలు కలిపితే ఒక మహాయుగం.
ఓకే. ఓకే.
ఇటువంటి మహాయుగాలు ఒక 71 మహాయుగాలు కలిపితే అది మన్వంతరం. అలాంటి మన్వంతరాలు 14 మన్వంతరాలు ఉంటాయి. మనం 7వ మన్వంతరంలో ఉన్నాం, వైవస్వత మన్వంతరే అంటాం.
ఓకే. ఆహాహా.
వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే.
ఓకే. ఓకే.
ఈ మన్వంతరాలన్నీ కలిపితే ఒక కల్పం. ఆ కల్పం బ్రహ్మగారికి ఒక పగలం.
ఓ, చాలా ఎక్కువ కాలం మనకది.
సో ఇప్పుడు ఆ దేవతా కాలమానం ప్రకారం మనం చూసుకున్నప్పుడు ఆషాఢమాస శుక్ల ఏకాదశి రోజున విష్ణువు యోగ నిద్రలోకి వెళతారు. అప్పుడే చాతుర్మాస దీక్షలు కూడా ప్రారంభమవుతాయి. మీరు గమనిస్తే ప్రకృతి కూడా మార్పు చెందుతూ ఉంటుంది.
అవునవును.
యోగ నిద్రలోకి, యోగ నిద్ర అని ఎందుకన్నారంటే భగవంతుడు ఎప్పుడు పడుకోడు. ఆయన నిద్రలా యోగ నిద్రే. యోగంలో ఏం చేస్తారు వాళ్ళు? వాళ్ళలో ఉన్నటువంటి శరీరంలో ఉన్నటువంటివే ఈ లోకాలన్నీ. నేను ఈ 14 లోకాలు కానీ, ఈ భువర్లోకం, సువర్లోకం, తపోలోకం, ఎన్ని లోకాలున్నా ఆయనలోనే ఉన్నాయి.
ఓకే.
శ్రీకృష్ణావతారంలో ఆయన అదే చూపెడతాడు యశోదకి.
ఆహాహా.
అలా ఉన్నప్పుడు యోగ నిద్రలోకి ప్రవేశించినప్పుడే ప్రకృతిలో మార్పులు వస్తాయి. మీరు గమనిస్తే ఆషాఢం కానీ, లేకపోతే శ్రావణం కానీ, భాద్రపదం కానీ, పుష్యం మాసం, లేకపోతే మార్గశిర మాసం కానీ, ఈ మాసాలన్నింటిలో కూడా నీళ్ల మార్పు ఉంటుంది. రకరకాలైనటువంటి విషజ్వరాలు కానీ, లేకపోతే రకరకాలైనటువంటి ఇబ్బందులు నీళ్ల మార్పు ద్వారా అవి వచ్చేటువంటి సమయం.
అవునవును, వస్తాయి.
అందుకనే ఆ మాసాల్లో మన వాళ్ళు ఎక్కువ చాతుర్మాస దీక్షలు చేస్తారు. మీరు గమనిస్తే ఎక్కువ మంది చాతుర్మాసం ఆషాఢ మాస శుక్లపక్ష ఏకాదశి నుండి మొదలు పెడతారు.
ఓకే.
4 నెలలు.
ఓ,
ఈ చాతుర్మాసం చేసేటువంటి వాళ్ళకి నియమనిష్టలు ఉంటాయి.
ఎటువంటి నియమాలు గురువుగారు?
వాళ్ళు నేల మీద పడుకుంటారు, బ్రహ్మచర్య దీక్షను పాటిస్తారు, వేదాధ్యయనం చేస్తారు. అలాగే స్వామీజీలు కానీ లేకపోతే వీళ్ళు కానీ ఎక్కువ మంది చాతుర్మాసం చేస్తారు.
అంటే నార్మల్ మనుషులు చేయొచ్చా?
4 నెలలు శాకాహారం భుజిస్తారు, నేల మీద పడుకుంటారు, వేదాధ్యయనం చేస్తారు. ఇలా వాళ్ళకి సంబంధించినటువంటి ఆశ్రమ దీక్షలు ఉంటాయి.
ఓకే. అంటే పండితులు మాత్రమే చేస్తారా? నార్మల్ పీపుల్ కూడా చేయొచ్చా?
మరి ఇప్పుడు ఉదాహరణకి చూసుకుంటే మనం ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, ఆయన చాతుర్మాసం చేస్తారు.
ఓ, అవునా?
అలా ఎవరైనా చేయొచ్చు, మనకు ఉండేటువంటి శక్తి.
చేయొచ్చు. ఓకే. ఓకే.
ఈ మన శాస్త్రాలు పురాణాలు ఏం చెప్పాయంటే కేవలం ఈ కులం వాళ్లే చేయాలని ఎప్పుడు చెప్పాల.
ఓకే.
ఏ కథ చెప్పినా అన్ని వర్ణాల వాళ్ళు చేయొచ్చు అంత. అక్కడ కుల వ్యవస్థ లేదు, వర్ణ వ్యవస్థే.
చేయొచ్చు. ఓకే.
అన్ని వర్ణాల వాళ్ళు చేయొచ్చు అని చెప్తుంది. వినాయక వ్రతం అందరూ చేయొచ్చు, అది చెప్తూ ఉన్నది. ఈ చాతుర్మాసం చేస్తూ ఉన్నప్పుడు ఆ చాతుర్మాస దీక్ష ముగింపు ధనుర్మాసంలో పడుతుంది. రవి ధనుస్సు రాశిలో సంచారం చేస్తారు, దాన్ని ధనుర్మాసం అంటారు. తిరుప్పావై చదువుతారు అందరూ. ఆ ధనుర్మాసంలో వచ్చే ఏకాదశి ఈ ఉత్థాన ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి.
ఓకే. ఓకే. ముక్కోటి ఏకాదశి.
ఈరోజు ఏం చేస్తారంటే వైకుంఠంలో ఉండేటువంటి ఉత్తర ద్వారం అనేటువంటిది తెరుస్తుంది, తెరవబడుతుంది. దేవతలందరూ కూడా మరి అప్పటి వరకు యోగ నిద్రలో ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువు ఈ రోజున లేస్తారు.
అవును.
ఆయన యోగ నిద్రలోంచి బయటకు వస్తారు. లేస్తున్నప్పుడు ఏం చేస్తారు? దేవతలు, యక్షులు, గంధర్వులు, కిన్నెరలు, కింపురుషులు అందరూ కూడా వెళ్ళి ఆయన్ని స్తుతిస్తారు. ఇప్పుడు మనం ఎలా అయితే సుప్రభాతం చెప్తాం, ఉత్తర ద్వారం దగ్గర నుండి వారు వెళ్ళి సుప్రభాతం చెప్తారు.
అవును.
ఆయన యోగ నిద్రలోంచి లేచేటువంటి కాలం అది. అందుకని ఈ యోగ నిద్రలో లేచేటువంటి రోజున ఈ మన తిరుమల తిరుపతి దేవస్థానంలో కానీ లేదా మరి ఏ ఇతరత్ర ఆలయాల్లో కానీ ఉత్తర ద్వారం తెరుస్తారు. మన ధర్మంలో, మన హిందూ సాంప్రదాయంలో ఈ ఉత్తరానికి వెళ్ళేటువంటి మార్గం చాలా గొప్పది. ఎవరైనా ఉత్తర దిక్కుకు వెళుతూ ఉన్నా లేదా ఉత్తర ద్వారం అన్నా అది కుబేర ద్వారంగా చెప్తారు. ఇంట్లో కూడా ఉత్తరం వైపు ద్వారం పెట్టుకుంటారు చాలామంది. ఆ ద్వారంలోంచి వెళ్ళి శ్రీ మహావిష్ణువుని దర్శించుకుంటే సకల పాపాలు కూడా తొలగిపోతాయి అన్నారు.
ఓకే. ఓకే.
దీంట్లో రహస్యాలు ఏముండవు.
ఓకే.
ఉత్తర ద్వారానికి సంబంధించి తిరుపతిలో రహస్యం ఏముండదు. ఆ ఉత్తర ద్వారం కేవలం మీరు అక్కడ హుండీ పక్కన ఉంటుంది ఉత్తర ద్వారం, అది కేవలం ఆ రోజు మాత్రమే తెరుస్తారు, మిగతా రోజుల్లో తెరవరు.
తెరవరు. ఓకే. ఓకే.
ఆ ఉత్థాన ఏకాదశి రోజున స్వామివారిని ఉత్తర ద్వారంలోంచి దర్శించుకోవడం ద్వారా ఆ పైన దేవతలందరూ కూడా ఆయన్ని కీర్తిస్తూ నిద్రలేపుతూ ఉంటారు. ఆ సుప్రభాతం చదువుతూ ఉంటారు.
సుప్రభాతం ద్వారా.
కౌసల్య సుప్రజారామ అనేటువంటి సుప్రభాతం చదివి, అలాగే కింద కూడా అదే సమయంలో ఇక్కడ బ్రాహ్మీ ముహూర్తంలో చేస్తారు. కాల వ్యత్యాసం ఉంటుంది. ఆ లేపి స్వామివారిని దర్శనం చేసుకుంటే ఆ ఉత్థాన ఏకాదశి తర్వాత నుండి ఈ దీక్ష అనేటువంటిది ముగుస్తుంది, చాతుర్మాస దీక్ష.
ముగుస్తుంది. ఓకే.
భగవంతుడే నిద్రలేచాడు కాబట్టి మనకి భయపడాల్సిన పని లేదు.
అంతా ఆయన చూసుకుంటాడనా? <laughs> ఓకే. ఓకే.
దానిలో ఉన్నటువంటి ఆంతర్యం అది. ఆ ఉత్తర ద్వారాన్ని అందుకు ఆ రోజు తెరుస్తారు, అప్పుడు ఆయన్ని ఆరాధన చేస్తారు.
తెరుస్తారు.
ఉత్తర ద్వారానికి సంబంధించి ఇక ప్రత్యేకమైనవి ఏమి ఉండవు, అదొక్క రోజు తెరుస్తారు, మిగతా రోజులన్నీ అది మూసేసే ఉంటుంది, మూసేస్తారు.
మళ్ళీ ఆ రోజే మూసేస్తారా అది? ఆహాహా! ఓకే.
కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో టీటీడీ వారు ఏం చేశారంటే, ఉత్తర ద్వారం నుండి మరి అందరూ ఒకే రోజు వెళ్ళలేరు కదా, కొన్ని కోట్ల మంది దర్శనం చేసుకుంటున్నారు కాబట్టి ఈ పలానా రోజు నుండి పలానా రోజు వరకు వెసులుబాటుని ఏర్పాటు చేశారు.
అవునవును.
ఆ రోజుల్లో వాళ్ళందరూ కూడా ఉత్తర ద్వారాన్ని దర్శనం చేసుకుంటున్నారు.
మరి పర్వాలేదా?
అది జరుగుతుంది, ఉంటుంది.
అలా ఫలితం ఉంటుందంటారా? ఉంటుంది.
భగవంతుడిని చూడడంలో అంతకు మించిన పుణ్యం ఇంకేముందండి?
అంతే.
ఏ ద్వారంలోంచి వెళ్తే ఎవరికి కావాలి?
అంతే.
భగవంతుడిని చూడడమే కావాలి.
అంతే. అంతే. ఓకే. చాలా మంచి విషయాలు తెలియజేశారు గురువుగారు. నమస్తే.